ఉరుములలో అలికిడిలా వినిపించే ఏమైనా, మెరుపులలో నిలకడగా కనిపించే ఏమైనా, ఎండలకే అల్లాడే వెన్నెలలో క్రీనీడ, ఎండలకే అల్లాడే వెన్నెలలో క్రీనీడ, వినువీధి నీడల్లో రాగంలా, ఆశల ముంగిట ఊహల ముగ్గులు నిలిపేనా ఏమైనా, జిలిబిలి పలుకుల చిలిపిక పలికిన ఓ మైనా మైనా, తొలకరి వయసుల మినుగురి సొగసుల ఈ మైనా మైనా, మిలమిల మెరిసిన తారా మిన్నుల విడిన సితారా, గుడికే చేరని దీపం పడమటి సంధ్యారాగం. అందరికీ నమస్తే అండి. ఈ పాట అయితే సితార మూవీలోదండి. ఎంత బాగుంటుందో మూవీ. అండ్ భానుప్రియ గారి ఫస్ట్ మూవీ అనుకుంటానండి. చాలా పెద్ద జడ ఉంటుంది, ఎంత బాగా డ్యాన్స్ చేస్తారో. ఆవిడ డ్యాన్స్ గురించి ఇప్పుడు నేను మీకు చెప్పాల్సిన పని లేదు, చాలా మంచి డ్యాన్స్ అండి. అండ్ ఇళయరాజా గారి మ్యూజిక్ అనుకుంటాను ఇది. చాలా చాలా బాగుంటుందండి. పాటలన్నీ కూడా సూపర్ డూపర్ హిట్ అనమాట. అండ్ మా అన్న వాయిస్ అయితే ఇంకేముందండి, తేనెలు ఒలికిపోతుంది. నాకు చాలా చాలా ఇష్టం అండి ఈ పాట అయితే. జానకి గారు పాడినట్లున్నారు. ఐటమ్ సాంగ్స్ అయినా భక్తి సాంగ్స్ అయినా చిన్నపిల్లల గాత్రంతో పాడాలన్నా జానకమ్మ గారి తర్వాతేనండి. సూపర్ అనమాట. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా సితార పాటలు అన్నీ వినండి, చాలా చాలా బాగుంటాయి. అండ్ ఇక్కడైతే నేను మొన్న నైట్ అంటే నిన్నంతా కూడా ఏం చేశానో ఈరోజు వీడియోలో చెప్తున్నానండి. ఎందుకంటే ఈ మధ్య నేను చెప్పాను కదా, ప్రతిదీ డైరీలాగా మీకు తెలియచేద్దామని. ప్రతిరోజు ఏం చేస్తున్నానో నాకు నేను ఒక్కసారి వెనక్కి చూసుకుంటే నా రోజుని నేను ఎలా గడిపానో, ఎలా నెట్టుకొచ్చాను, ఇదంతా కూడా ఒకసారి ఎప్పుడైనా సరదాగా చూసుకోవాలంటే మన వీడియోస్ చూస్తే చాలు, ఒక డైరీలాగా ఉంటే బాగుంటుంది అని ఒక థాట్ వచ్చిందండి. అందుకనేసే నేను ఈ విధంగా చెప్తున్నాను అనమాట. మధ్య మధ్యలో రకరకాలు ఉంటాయి, ఒక్కోసారి ఇంపార్టెంట్ ఉంటాయి. అండ్ ఒక్కోసారి ఒక రోజంతా కూడా ఏ ఏ పనులు చేస్తాం, ఒకరోజు అసలు ఖాళీ ఉండదండి. ప్రత్యేకించి ఇంట్లో రుబ్బులు అయిపోయినా, టిఫిన్ సెక్షన్కి ఏమీ లేకపోయినా, అల్లం వెల్లుల్లి పేస్ట్, మసాలా పౌడర్ ఇలాంటివి ఏమీ లేకపోయినా వెన్న తీయాల్సి వచ్చినా, ఇదంతా కూడా ఒక పెద్ద ప్రాసెస్ అండి. కానీ ఒకసారి చేసుకున్నాం అనుకోండి, ఒక పది పదిహేను రోజులు హ్యాపీగా స్పెండ్ చేయొచ్చు. రుబ్బుల విషయంలో కాదండి. అఫ్కోర్స్ రుబ్బులు కూడా ఇడ్లీ రుబ్బులు, దోశ రుబ్బు వేసేసుకున్నాం అనుకోండి, మధ్య మధ్యలో పెసరట్లు ఇవి వేసుకుంటే ఫ్రీజర్లో పెట్టేస్తే రుబ్బులు ఒక వారం రోజులు ఈజీగా వచ్చేస్తాయండి. ముందు నేను దోశల రుబ్బు రుబ్బేసి దాన్ని ఫ్రీజర్లో పెట్టేసిన తర్వాత మిక్స్ అది ఖాళీ అయింది కదండి, అప్పుడు ఇడ్లీ రుబ్బుకి మినపప్పు వేస్తాను. అండ్ ఇక్కడైతే నూకని పిండేసిన తర్వాత ఇందులోనే కలిపేస్తున్నానండి. మళ్ళీ ప్రత్యేకించి చెయ్యది పెట్టడం ఎందుకని, ఎందుకంటే సమ్మర్ వచ్చేసింది కదండి, చెయ్యి పెడితే ఇంకొద్దిగా ఎక్కువగా పులిసిపోయినట్లుగా నాకేదో ఫీలింగ్ అనమాట. అందుకని చక్కగా ఇలా గ్రైండర్లోనే కలిపేస్తాను.
రాత్రి రుబ్బిన రుబ్బులన్నీ కూడా ఫ్రీజర్లో పెట్టిగా కొంచెం రుబ్బుల్ని బయట పెట్టుకున్నానండి. అవన్నీ కూడా తెల్లవారేసరికి బ్రహ్మాండంగా ఫెర్మెంట్ అవుతాయి. ఫెర్మెంట్ అయిన ఫుడ్ తీసుకుంటే మనకి ఈజీగా డైజెషన్ ఉంటుంది, గ్యాస్ట్రిక్ ట్రబుల్ రాదు అండ్ చక్కగా అరిగిపోతుంది, లైట్గా ఉంటుందండి. ఇడ్లీ కానీ దోశ కానీ తింటే మనకి లైట్గా ఉంటుంది. అలానే ఎర్లీ మార్నింగ్ తొందరగా లేచాను, స్నానం అది అయిపోయింది, హెల్పర్ వచ్చి పనులన్నీ కూడా చేసేసిందండి. నాకు రుబ్బులప్పుడు కానీ బట్టలు ఉతికేటప్పుడు కానీ ఏదైనా సరే సాయం ఉంటారండి. కాకపోతే నేను చేసేవి మీకు చూపిస్తానన్నమాట. అఫ్కోర్స్ నేను ఏ పనులు చేసినా కొద్ది కొద్దిగా నాకు సాయం ఎవరో ఒకరు పక్కన ఉంటారండి. ఈరోజైతే పువ్వులు తన్ను కొయ్యమని చెప్పాను. నేను స్నానం చేసి వచ్చేసి మా పాపకి ఏదో క్లాస్ ఉన్నదంటే ఇంకా టిఫిన్ కావాలన్నది, అందుకనేసి అంటే మధ్యలో మళ్ళీ రావటానికి అవ్వదంటండి తనకి, అందుకని టిఫిన్ పెట్టేమంది. ఇంక నేను దీపానికి రెడీ చేసే ముందు చక్కగా ఇలా చట్నీ అది చేసేసి ఇడ్లీ పెట్టేసి కొద్దిగా తలది ఆరబెట్టుకున్నాక అప్పుడు వెళ్ళి దీపం పెట్టుకున్నానండి. అలా అయితే నాకు కొంచెం ప్రశాంతంగా ఉంటుంది. లేదనుకోండి పాపకు టిఫిన్ ఇవ్వలేదు, మళ్ళీ తన క్లాస్ మధ్యలోంచి రావటానికి అవ్వదు, లేట్ అయిపోతుంది, ఈ ఫీలింగ్ ఉంటుంది. ఫస్ట్ నుంచి అంతేనండి, ఫస్ట్ పిల్లల ప్రయారిటీ, ఫ్యామిలీ ప్రయారిటీ అయిన తర్వాతే దీపం అండి. లేదంటే ఎర్లీ మార్నింగ్ లేచిపోతాను. ఇప్పుడైతే అంత పని ఏమీ ఉండదండి, పనులైతే ఉంటాయి కానీ మరీ టైం కవ్వాలి అన్నది అప్పుడప్పుడు అనమాట. తాతగారు తెచ్చిన సపోటా పళ్ళు, మన దగ్గర ఉన్న డేట్స్ ఇవన్నీ కూడా పెట్టేసి చక్కగా పువ్వులన్నీ కూడా నిర్మాల్యం అంతా కూడా తీసేసి మళ్ళీ పువ్వులన్నీ కూడా చక్కగా సర్దుకొని, నేను చూసారా మందార పువ్వు ఏంటి, నాకు ఇంట్లో పువ్వులు ఏదైనా నచ్చింది ఉన్నది అనుకోండి అది నేను తలలో పెట్టుకుంటాను, అది ఎలా కనిపిస్తుంది అన్నది నాకు అనవసరం. నాకు ఇంత పర్టిక్యులర్గా ఇలా ఉండాలి, ఇలా షోగా పెట్టుకోవాలి అలా ఏమనిపించిందంటే మీకు ఎవరికైనా ఏమని ఎప్పుడు ఎవరు ఏమనలేదులేండి, కాకపోతే నాకే అనిపించింది అనమాట ఇదేంటి ఇలా పువ్వు పెట్టుకున్నానని. కానీ నాకు భలే నచ్చిందండి. రెండు రోజుల నుండి ఫీవర్ అండి, ఏం తాగానో ఏంటో తెలియదు, త్రోట్ అంతా కూడా విపరీతమైన పెయిను, దురద, మంట. నిన్నే అసిత్రోమైసిన్ తెచ్చుకొని నైట్ వేసుకున్నానండి, కొంచెం రిలీఫ్గా ఉన్నది. సాంగ్ పాడేటప్పుడు అయితే విపరీతంగా దగ్గు వచ్చేసిందండి. అయినా సరే మీ అందరికీ నా పాట అంటే ఇష్టం కాబట్టి నాకు కూడా మీతో పాటలను షేర్ చేసుకోవాలనిపిస్తుందండి, అందుకనే ఈరోజు కూడా సాంగ్ పాడానమాట. ఇక్కడ వీడియో తీస్తుంది అయితే మా హెల్పర్ అండి, తన పని అంతా కూడా అయిపోయింది. అండ్ ఈ పని కోసం తనకు నేను సాయం కూడా చేశానండి, ఎందుకంటే మళ్ళీ నాకు వీడియో తీయడానికి ఎవరో ఒకరు కావాలి కదా. ఇప్పుడు ఆ స్టాండ్కి పెట్టుకొని అంత ఓపిక లేదు, ఎందుకంటే ఫేవరిష్గా కూడా ఉన్నది. అందుకని అమ్మ కొంచెం వీడియో తీసేసేయని. నేను ఎప్పుడైనా సరే శ్లోకాలు కానీ మంత్రాలు కానీ మీ ఎదురుగా చదివానంటే ముందు నా పూజ అంతా కూడా అయిపోయిన తర్వాత, నేను చేయాల్సిన పూజ చేసుకున్న తర్వాత అప్పుడు మీకోసం ఒక్కసారి చదివి వినిపిస్తానండి. ఎందుకంటే నేను ఎలా చదువుకుంటానో మీకు తెలుస్తుందని. ఎవరైనా నేర్చుకునే ఇంట్రెస్ట్ ఉన్నదనుకోండి వాళ్ళకి ఎవరో ఒకరిని చూడాలి కదా. నేను కూడా ఒకరిని చూసే నేర్చుకున్నానండి. ఎందుకంటే దేవుని ముందు శ్లోకాలు చదువుతాము, స్తోత్రాలు చదువుతాము, లేదా మన ప్రార్థనని వినిపిస్తాం, కానీ ఒక్కొక్కరిది ఒక్కొక్క స్టైల్ ఉంటుంది. సో అందుకని నేను ఏ విధంగా పూజ చేసుకుంటాననేది మీకు చూపిస్తున్నాను అనమాట.
మన ఇంట్లో దీపం పెడితే ఒక్కసారి లైట్స్ అన్నీ వేసుకొని ఆ దీపపు కాంతుల్లో భగవంతుడిని చూసుకుంటే ఎంత ప్రశాంతంగా ఉంటుందోనండి. నాకైతే ఒక్కోసారి ఏదైనా బాధగా అనిపించింది అనుకోండి, ఇక్కడే కూర్చుంటానండి. ఎక్కువ టైం అయితే ఇక్కడే స్పెండ్ చేస్తాను. నాకు చాలా చాలా ఇష్టము. అలానే నేను లక్ష్మీదేవి పెండెంట్ ఉన్న ఇది ఆన్లైన్లో తీసుకున్నానండి. చాలా రోజులు, ఇన్ఫ్యాక్ట్ వన్ ఇయర్ అయిపోయిందేమో, వేసుకున్నానో లేదో కూడా గుర్తులేదు. ఇది చాలా బాగున్నదండి. గోల్డ్లో చూశాను కానీ నాకు సేమ్ ఎగ్జాక్ట్గా ఎలాంటిది దొరకలేదు. సో వేరే తీసుకున్నాను అనమాట. అండ్ ఇవన్నీ డమ్మీ అండి, మీకు అర్థమవుతుందా? సరదాగా తీసుకున్నాను, బాగున్నది కదా. నిన్న శుక్రవారం స్పెషల్ పూజ ఏవేవో చెప్పారు, లక్ష్మీదేవి జయంతి, నెక్స్ట్ హోలీ, ఆ తర్వాత ఫ్రైడే పౌర్ణమి, ఇవన్నీ కూడా ఉన్నాయి కదండి. నేను కూడా బాగా తయారవుదాం అనిపించింది. ఈ బ్లౌజ్ కూడా నేనే కుట్టుకున్నాను. ఇది కొత్త చీర అండి. చాలా చీరలు ఉన్నాయి పండుగలో తీసుకున్నవి, మా అత్తయ్య పంపించినవి, మా ఆడపడుచు పంపించినవి, ఇవన్నీ కూడా అలానే ఉండిపోయి. అలానే నేను ఆన్లైన్లో ఏదైనా సరే కొంచెం తక్కువ ధరకు వచ్చిందనుకోండి చక్కగా తీసుకుంటాను, అవన్నీ దాచుకుంటాను. బ్లౌజులు నెమ్మదిగా కుట్టుకుంటానండి, ఎందుకంటే హుక్స్లు కాజా పట్టీలు ఇవి నాకు చిరాకు అనమాట వేయడానికి. అందుకని నెమ్మదిగా కుట్టుకొని ఆ పని అయిన తర్వాత అప్పుడు శారీస్ కట్టుకుంటానన్నమాట. మా పూజా మందిరం చూసారండి ఎంత అందంగా ఉందో. నాకు ఇక్కడ కూర్చొని ఏదైనా చదువుకోవటం అన్నా, ఏదైనా చెప్పుకోవటం అన్నా, పాటలు పాడడం అన్నా, అంటే భక్తి గీతాలు పాడటం అంటే చాలా చాలా ఇష్టం అండి. రోజు కంపల్సరీ ఏదో ఒక టైంలో ఇక్కడ కూర్చొని, అంటే దీపం ఎలానో పెడతామో అప్పుడప్పుడు ఎగ్గొట్టేస్తానండి. నాకు అవ్వలేదనుకోండి, నాకు ఒంట్లో బాగాలేదనుకోండి, లేదా నా మనసు బాగాలేదనుకోండి, దీపం అది ఇది ఏం పెట్టను, వచ్చి కామ్గా లైట్లన్నీ వేసుకొని అక్కడ కూర్చొని నచ్చిన స్తోత్రాలన్నీ కూడా చదువుకొని కాసేపు అక్కడ టైం స్పెండ్ చేసి అలా వెళ్ళిపోతానండి. అండ్ ఆ తర్వాత దీపం పెడతాను. అంటే విగ్రహాలు ఉన్నాయి కదా, ప్రతిరోజు చెయ్యాలా, ప్రతిరోజు తోమాలా, ప్రతిరోజు కడగాలంటే చేస్తే మంచిదండి. కానీ తోమడం పావడం ప్రతిరోజు చేస్తే మీకు పూజ మీద అంత మనసు నిలబడదండి. నా దగ్గర దీపాల సెట్స్ ఉన్నాయి, అక్కడ పెట్టుకున్న ధూప్ స్టిక్ కానీ హారతి ఇచ్చే వాటికి కానీ అవన్నీ కూడా సెట్స్ ఉన్నాయి కాబట్టి ఇవి తీస్తే అవి, అవి తీస్తే ఇవి ఇట్లా పెట్టేస్తాను. అండ్ హెల్పర్ లేని రోజు నేనే తోముకొని అన్నీ కూడా ఎండబెట్టుకుంటానండి. ఇది పెద్ద పనిగా అనిపించదు. అండ్ నెలలో ఒకసారి మొత్తం దేవుని గదంతా కూడా, పూజా మందిరం అంతా కూడా క్లీన్ చేస్తానన్నమాట. అలానే నేను నేర్చుకునే స్తోత్రాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా నాకు కంఠస్థ వచ్చేవన్నీ కూడా ఈ బుక్లో రాసుకుంటాను. సో ఈ బుక్ చదివేటప్పుడు నాకు స్పెట్స్ అక్కర్లేదండి. అలా కాకుండా లలిత గాని పెట్టుకున్నాను అనుకోండి, లలిత గాని చదువుకో చదవటానికి కూర్చున్నాను అనుకోండి, కొత్తవి ఏవైనా సరే, అప్పుడు మాత్రం ఖచ్చితంగా స్పెట్స్ ఉండాలి. ఇది నా రైటింగ్, నేను అందులో చూసి నేర్చుకొని కంఠస్థ చేసి రాసుకున్నవి కాబట్టి నాకు స్పెట్స్ లేకపోయినా సరే ఈజీగా చదివేస్తానండి. ఇదంతా ఎందుకండి అంటారా?
ఏండి మనం ఎలా ఉన్నా, మనకి ఎన్ని సమస్యలున్నా, ఏది ఏమైనా ప్రతిరోజు కూడా ఇవి చేసుకోవాలండి. ఖచ్చితంగా చేసి తీరాలి. తెల్లవారుజామునే లేవాలి, ఇల్లు శుభ్రం చేసుకోవాలి, గిన్నెలు శుభ్రం చేసుకోవాలి, స్నానం చేయాలి, దీపం పెట్టుకోవాలి, ఆ తర్వాత వంట చేయాలి, బట్టల పనులు ఉంటాయి, ఇంటి పనులు ఉంటాయి, సర్దాల్సినవి ఉంటాయి. లేకపోతే ఎక్కడైనా గార్డెన్ ఉన్నదనుకోండి, మనకి చిన్న గార్డెన్ అయినా రెండు వాటి సంరక్షణ ఉంటుంది. అలానే ఏమైనా నేర్చుకోవాలను ఇవన్నీ చేస్తేనే మన రోజు ఈజీగా వెళ్తుందండి. లేకపోతే ఖాళీగా ఉన్నాం అనుకోండి, అఫ్కోర్స్ మన ఇంట్లో ఉండేవాళ్ళం ఖాళీగా ఉండం, కానీ మనకి నచ్చే పనులు చేయకుండా, మన కోసం మనం టైం కేటాయించుకోకుండా కేవలం పనులు మాత్రమే చేస్తూ ఉన్నాం అనుకోండి, మనకు బోర్ కొట్టేస్తుంది. అలానే ముందు పూజ కోసం చక్కగా రెడీ అయ్యాను కదండి, కానీ ఆ చీరలో అయితే అస్సలు ఉండలేకపోయాను. పైగా జ్వరం ఒకటి ఉన్నది అన్నాను కదండి, అందుకనేసి వెంటనే శారీ మార్చేసుకొని ఇట్లా కాటన్ శారీ కట్టుకున్నాను అనమాట. ఇది అమెజాన్లోనే తీసుకున్నానండి. దీని లింక్ నిన్న ఒక సిస్టర్ అడిగారు, డిస్క్రిప్షన్లో పెట్టానమ్మా, అండ్ ఈరోజు కూడా పెడతాను. చాలా బాగుంటుందండి శారీ అయితే, చాలా కంఫర్ట్గా ఉంటుంది. అండ్ దీని మీద బ్లౌజ్ ఇంకా కుట్టుకోలేదండి, బ్లాక్ బ్లౌజ్ ఉంటే అట్లా అడ్జస్ట్ చేసేసుకున్నాను. అలానే ముందే టిఫిన్ చేసేసాను కాబట్టి నేను వచ్చేసరికి పాప టిఫిన్ తినేసిందండి. నా పూజ అంతా అయిన తర్వాత నేను కూడా టిఫిన్ తినేసి మంచి స్ట్రాంగ్ టీ పెట్టుకొని, ఇదిగోండి మా హెల్పరు మా పాప ఇక్కడ నాకు కూర్చు ఎదురుగా కూర్చున్నారనమాట. వాళ్ళతో కబుర్లు చెప్పుకుంటూ తాగాను. తర్వాత కూడా చాలా పని ఉన్నదండి. అక్కడ ఇన్కంప్లీట్గా ఉన్న బ్లౌజ్ ఉన్నది, దానికి చేతి కుట్లు వేయాలి. అండ్ అన్నిటికంటే మనసులో ఒక సంతోషకరమైన విషయం ఏంటంటే, మన ఫ్యామిలీ మెంబరు ఫస్ట్ నుండి కూడా నాకు మంచిగా కామెంట్స్ పెడుతూ నన్ను ఎంకరేజ్ చేస్తూ నా మనసుకి దగ్గరగా వచ్చిన ఒక సిస్టర్ని అయితే ఈరోజు ఈరోజు మీరు వీడియో చూస్తున్న ఈ రోజు అయితే కలవబోతున్నానండి. సాటర్డే. తను మయూర హోటల్లో పెళ్ళికి దిగారంట. సో అక్క ఈరోజు ఉంటానన్నారు, అందుకని అదొక సంతోషం ఉన్నదండి. వాళ్ళు వెళ్ళి కలుస్తాను. ఆ వీడియో మీకు వీలైతే తప్పకుండా షూట్ చేసి పెడతానండి. అండ్ ఇక్కడ టిఫిన్ తినేసిన తర్వాత నిన్న వీడియో చేశాను కదండి, దాని షూటింగ్ వర్క్ అయిందనమాట. దీని తర్వాత కూడా ఇంకా పనులు ఉన్నాయండి. నేను ఇక్కడ మాట్లాడుతున్నాను, ఆ చిన్న పాప లో బయట నుండి శైలాంటి శైలాంటి అనుకుని కేకలేసుకుని వస్తున్నది. అండ్ ఈలోపు మా మా వెంకటి ఉంది కదండి, తన కూర కోసం వచ్చింది. దానికి కూర ఇచ్చి పాపను పైకి తీసుకొని వచ్చి కాసేపు ఆడుకున్నాక అప్పుడు వంట చేశానండి. నాకు చిన్నపిల్లలన్నా, చిన్నపిల్లల మాటలన్నా, వృద్ధులు ఉంటారు కదండి వాళ్ళ మాటలన్నా చాలా చాలా ఇష్టం అండి. వీళ్ళలో కల్మషం ఉండదు, వృద్ధులైతే పరిపూర్ణంగా ఉంటారు కాబట్టి నాకు వీళ్ళతో మాట్లాడడం అంటే చాలా ఇష్టం అండి. అండ్ ఇది ఇక్కడ వరకు బొమ్మను తీసుకుని వచ్చి అక్కడ నుంచి నన్ను ఎత్తుకోమన్నదండి ఆ బొమ్మని. <laughs> ఎత్తుకోదంట, నన్ను ఎత్తుకోమని చెప్తున్నది పొట్టిది. దానికి మూతికి ముక్కుకి అన్నిటికీ రంగేసిందండి, అది చూడమని చెప్తున్నది. దాని పేగ కూడా ఊడిపేసిందండి, అలాంటిదాయి. అండ్ ఆ తర్వాత కొద్దిసేపు ఆడుకున్న తర్వాత ఇంకా పాప కొబ్బరి అన్నము బెండకాయ ఫ్రై చేయమన్నదనమాట. సరే కొబ్బరి అన్నంకి కొబ్బరి పాలు కాకుండా కొద్దిగా లైట్గా ఉందండి, అంటే లేతగా ఉంది కొబ్బరి, అందుకని అట్లా పేస్ట్ చేసేసాను. క్యారెట్, టొమాటో, ఉల్లిపాయలు ఇవన్నీ వేసేసి కొంచెం హెల్తీగానే బాస్మతి రైస్ ఉన్నాయండి, నెయ్యితోనే పోపు పెట్టేసి ఇలా ముందే మా హెల్పర్ అన్నీ కూడా రెడీ చేసి పెట్టింది. నేను వాయిస్ ఓవర్ ఇచ్చి తర్వాత కొద్ది టైం ఉండేసరికి ఇవన్నీ కూడా చేసి పెట్టింది. నేను కొన్ని చేయాల్సిన నేను చేసేసి మొత్తానికి కొబ్బరి అన్నము బెండకాయ ఫ్రై చేశానండి. ఏంటి మీకు చూడడానికి ఎలా ఉందో కానీ చాలా హెల్దీ, చాలా టేస్టీగా వచ్చిందండి. ఎందుకంటే నేను ఇంట్లోనే కారపొడి కానీ, పసుపు కానీ, అల్లం వెల్లుల్లి పేస్టు, గరం మసాలా పౌడరు, ధనియాలు జీలకర్ర పౌడరు ఇవి తయారు చేసుకుంటాను కాబట్టి చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా చాలా టే ఏ వండుకున్నా కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. బయట నుండి మీరు ఇన్స్టెంట్ అల్లం వెల్లుల్లి పేస్ట్లు, గరం మసాలా పౌడర్లు, చాట్ మసాలాలు ఇవన్నీ ఏవి తెచ్చుకున్నా కూడా అంత టేస్ట్ ఉండవు. కానీ మన ఇంట్లో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నవి వాడితే మాత్రం ఏమి వేయకపోయినా కూడా చిటికిడేసి వేసినా కూడా గొప్ప టేస్ట్ వచ్చేస్తుందండి. అండ్ ఈరోజు ఈ రెండు కూడా అంతే పర్ఫెక్ట్గా సెట్ అయ్యాయి. అండ్ ఉదయం చేసిన పలుకుల చట్నీ, ఇడ్లీ కూడా సూపర్ లాగా ఉన్నాయి. భోజనాలు అవి అయిపోయిన తర్వాత కాసేపు రెస్ట్ తీసుకొని ఇంక ఈ శనివారం కొద్దిగా బయటకు వెళ్ళాల్సింది ఉందండి. పాప రిలయన్స్లో కొంచెం బట్టలు అవి తీసుకుంటానన్నారు. అంటే మేము లాస్ట్ మంత్ కొంచెం బట్టలు కొన్నాం, దానికి ఏవో వాడు కూపన్స్ ఇచ్చాడు, అవి తీసుకోవాలి. నెక్స్ట్ కాటన్ ఒక నాలుగు టాపులు ఏవో కావాలన్నది నార్మల్వి. సరే ఎలాగా నేను మీట్ అవ్వడానికి వెళ్ళాలి కదా, నిన్ను అక్కడ దింపేసి నేను వెళ్తాను అంటే సరే అన్నది. మరి ఈ రోజు పని ఉంటుంది కదండి, యాక్చువల్గా సండే చేసుకోవచ్చు బట్టలు అవిని, కానీ అన్నీ కూడా కొత్త చీరలు ఓన్లీ వీడియోల కోసము వాటి కోసం కట్టినవే తప్పించి పెద్దగా ఏమీ మాయలేదండి. అందుకని నేను ఉతికేసాను. ఈలోపు మా ఫ్రెండ్ వచ్చింది, మా హెల్పర్ కూడా వచ్చిందండి. ఇంకా వాళ్ళిద్దరూ కూడా ఒక చేయి వేసేసరికి మొత్తం పని అంతా కూడా టక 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 అయిపోయింది. నాకు పనులు చేయడం అంటే చాలా ఇష్టం, కానీ తోడు ఉండాలండి, ఒక్కరిదాన్ని అయితే చేయలేను. ఇంకా నేను అన్నీ కూడా ఇట్లా పులిమేసి నానబెట్టి ఉంచాను. ఆ తర్వాత మా ఫ్రెండ్ ఒకవైపు, మా హెల్పర్ ఒకవైపు, నేను ఒకవైపు, ముగ్గురం కూడా జాడించేసి ఉతికేసి జాడించేసి పిండేసి అవన్నీ కూడా మా మనీ ఎండబెట్టిందండి. ఆ తర్వాత మొన్న నైట్ ఉంచాను కదా, ఏంటవి పప్పుల కడిగిన నీళ్ళు, మజ్జిగ కడిగిన నీళ్ళు, అదే వెన్న తీసిన నీళ్ళు, బియ్యం కడిగిన నీళ్ళు, ఉల్లిపాయ తొక్కలు ఇవన్నీ కూడా ఫెర్మెంట్ చేసామండి. పైకి తీసుకురావడానికి రెండు డబ్బాలు ఇట్లా పోసుకున్నాము, మా హెల్పరే తీసుకొచ్చి పెట్టింది. సో వీటిని నేను గులాబీ మొక్కలకు పోస్తున్నానండి. ఏంటి సమ్మర్ వచ్చిందంటే మాత్రం నేను కొంచెం కూడా వాటర్ వేస్ట్ చేయను. బట్టలు జాడించిన నీళ్ళు ఫస్ట్ అయితే వంపేస్తాను, కానీ సెకండ్ థర్డ్వి మాకు రెండు బాత్రూమ్లు ఉంటాయండి, సో వాటిల్లో పోసేస్తాను, అంటే కొంచెం క్లీన్ అవుతాయని. అలానే కాలువ క్లీన్ చేయడానికి వాడతాను.
బియ్యం కడిగిన నీళ్ళు, పప్పులు కడిగిన నీళ్ళు, కాయగూరలు కడిగిన నీళ్ళు, రుబ్బులు కడిగిన నీళ్ళు ఏ మాత్రం ఉన్నా కూడా ఇవన్నీ కూడా ఫెర్మెంట్ చేసి మొక్కలకు పోస్తాను. అలానే మన ఇంట్లో అలోవెరా ఎక్కువే ఉంటుంది కదండి, ఆ వాటర్ కూడా పోస్తాను. ఎందుకంటే ఇంట్లో ఏ మాత్రం వాటర్ యూస్ చేసినా కూడా అది బయటకు పోకుండా ఇట్లా మొక్కలకి ఉపయోగపడేదిగా చేసుకుంటానండి. పైగా సమ్మర్ కాబట్టి మేము పక్షులకు కూడా నీళ్లు పెడతామండి. అలానే మాకు హెల్ప్ ఎవరంటారు, మా మేస్త్రి మేస్త్రి ఉంటారు కదండి, వాళ్ళు వాళ్ళ ఊరు నుండి మినువులు, అవేంటమ్మా ఉలవలు తీసుకొచ్చారు. చూపిస్తానండి, అవి క్లీన్ చేయాలంటే నాకు తెలియదు, అవి చూపిస్తాను. నెక్స్ట్ గంట్లు తెప్పిస్తానండి ఈ సీజన్లో అయితే. మాకు పిచ్చుకలు, వడ్రంగి పెట్టలు, రకరకాల పెట్టలు వస్తూ ఉంటాయండి. ముందు ముందు చూపిస్తాను. ప్రజెంట్ అయితే ఆల్రెడీ కోయిలు స్టార్ట్ అయిపోయింది. వాటి కోసం కొంచెం మేము వాటర్ అవన్నీ కూడా పెడతాము. అలానే ఇక్కడ వాటికి నీళ్లు పోసిన తర్వాత ఈ పై మొక్కలకి, మన ఇంటి ముందున్న మొక్కలకి, కింద మొక్కలకి అన్నింటికి నీళ్లు పోసానండి. ఇదంతా కూడా ప్రతిరోజు ఉంటుందండి. ప్రతిరోజు మొక్కలకి నీళ్లు పోయాలి, కింద మొక్కలకి, పై మొక్కలకి, మన ఇంటి ముందున్న ఈ మొక్కలకి అన్నిటికీ నీళ్లు పోయాలి, వంట చేయాలి, బట్టలు ఉంటాయి, ఇల్లు క్లీనింగ్ ఉంటుంది. ఇంకా వార్డ్రోబ్స్ ఒకటి క్లీన్ చేయాలండి. ఎవరో సిస్టర్ అడుగుతున్నారనమాట వార్డ్రోబ్ గురించి. అంటే వార్డ్రోబ్ కాదు, పెయింట్లు వేసుకోవడానికి బట్టల్ని ఎలా ప్యాక్ చేయాలని. ఆల్రెడీ నేను బీర్వా, వార్డ్రోబ్ ఇట్లా పెట్టి ఒక వీడియోస్ చేశానమ్మా, అందులో ఉంటాయి, ఒక్కసారి చూడండి. అలానే ఈ రోజుటికైతే ఇదేనండి. ఇంకా ఫైనల్గా రోజులో చేసే పని ఏంటంటే, ఏ రోజు కూలీలు ఆ రోజు నేనే ఇస్తానండి. అయితే ఫోన్పే చేస్తాను, లేదంటే క్యాష్ తెస్తాను. ఈ సెక్షన్ మా వారు నాకే అప్పచెప్పారనమాట. ఎందుకంటే ఆయనకి బ్యాంక్ వెళ్ళడం కానీ ఇలా అవ్వదు. సో ప్రతిరోజు ఫోన్పేలో కావాలంటే డబ్బులు వేయిస్తాను, బయటకు కావాలంటే డబ్బులు తీసుకొని వచ్చేది కూడా నేనే అండి. ఆ తర్వాత అన్నీ అయ్యేసరికి పాప ఎలక్ట్రాల్ వాటర్ ఇచ్చిందండి.